చాలా మంచి ప్రశ్న మీరు అడిగింది, అందరూ జాగ్రత్తగా వినండి. నిజమే, పవన్ కళ్యాణ్ స్పీచ్ అంతా నేను విన్నాను. ఏం మాట్లాడాడో ఆయనకే తెలీదు. ఆయన మాటలు ఇంతకు ముందు ఆడిన ప్రతి మాటకు ఆయన వ్యతిరేకంగా మాట్లాడాడు. చాలా మంచి క్వశ్చన్ అండి, God bless you. Number one, నేను పుట్టిన దగ్గర నుంచి సనాతున్ని అన్నాడు. ఇంతకు ముందేమన్నాడు? నేను చావేజు ఊవేజు నాస్తికుణ్ణి. రెండు, మా నాన్నగారు మా మా తల్లి దీపం పెడితే దీపం పెడితే సిగరెట్లకు వాడుకునేవాడు అని అనేక సార్లు అన్నాడు. ఇప్పుడేమన్నాడు? మా నాన్నగారు మా ఇంటిలో రామనామమే పుట్టిన దగ్గర నుంచి అన్నాడు. మూడు, అలా అన్న మా తమ్ముడు పవన్ కళ్యాణ్ పుట్టినప్పుడు అక్కడ మోదీ గారు ఎలాగో ఈయనకు కూడా నొప్పులు లేకుండా, ఈ మధ్య మోదీ గారు అన్నారు, ఇప్పుడు సౌత్ ఇండియన్ పుట్టినప్పుడు పెయిన్ కూడా లేదట. అమ్మా తల్లి వారిని క్షమించమ్మా, బతుకున్నావు నువ్వు. ఆ పవన్ కళ్యాణ్ని నాగబాబుని నొప్పులు లేకుండా ప్రపంచంలో ఒక్కడైనా పుడతాడా? మోదీ అంటాడు, ఆయన ఏదో అంటాడు, ఆయన అబద్ధాలు. ఆయనతో పాటు మీరెందుకు ఇలాంటి అబద్ధాలు సహిస్తారు? క్షమాపణ చెప్పమండి. తల్లిని దూషించడం కాదా నొప్పులు లేకుండా పుట్టారంటే? ఎంతో నవమాసాలు మోసి రక్త శరీరాన్ని శరీరాన్ని ఇంకా నేను చెప్పలేను ఆ విషయాలు. ఎంత పెయిన్ ఉంటుందండి ప్రెగ్నెన్సీలో. ఒకసారి నా కొడుకు పుట్టినప్పుడు నేను హాస్పిటల్లో గంట ఉన్నాను కనుక నా కళ్ళతో నేను చూశాను. ఇంత పెయినా అని ప్రేమ నా భార్య మీద వంద రెట్లు ప్రేమ పెంచుకున్నాను. ఇంత ఒక తల్లి అంటే అలాంటి తల్లిని మీరు దూషిస్తారా? నాలుగు, ఇదొకటే కాదు, హిందీ భాష మాకు వద్దు, గో బ్యాక్ అన్న పవన్ కళ్యాణ్, మా మాతృభాషల్లో చిచ్చు పెట్టకండి అన్న పవన్ కళ్యాణ్, మోదీ అమిత్ షాని తిట్టిన పేరు పెట్టి తిట్టిన పవన్ కళ్యాణ్, ఇప్పుడు మనకి హిందీ భాష వద్దా, వాళ్ళ డబ్బులు కావాలా అని మాతృభాషను అమ్మేస్తున్న పవన్ కళ్యాణ్. హిందీ భాష ఎందుకు మనకి? హిందీ రాష్ట్రాల్లో హిందీ భాష, తెలుగు రాష్ట్రంలో తెలుగు భాష, తమిళ రాష్ట్రంలో తమిళ భాష, మలయాళం రా కేరళలో మలయాళం భాష, తమ కర్ణాటకలో తమిళ భాష. ఇప్పటికే తొమ్మిది భాషలను సర్వనాశనం చేసిన హిందీ భాష మనకెందుకు అడగండి. గౌరవనీయులు ఈ మధ్యనే రిటైర్ అయ్యారు మాజీ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుగు భాషను ఎంత సన్మానిస్తారో అలాంటిది ఇప్పుడు మనకు తెలుగు భాష వద్దు, ఈయనకేదో నాలుగు ముక్కల హిందీ వచ్చని హిందీ భాష కావాలట. సౌత్ నార్త్ ఇండియన్ మోదీ ఆయనట, వాళ్ళ ఎమ్మెల్యేతో చెప్పిస్తున్నాడు, ఈయన సౌత్ ఇండియన్ మోదీ అట.
ఆరు, తెలుగుదేశాన్ని ఈయనే గెలిపించాడట. అరే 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 బుద్ధున్నోడు ఎవడైనా అలాగంటాడా? ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, నలభై ఐదు శాతం ఓట్లున్న తెలుగుదేశం పార్టీ, నేనే ఎప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించలేదే. రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది మీటింగులు పెట్టి ఐదు శాతంతో వాళ్ళు ఓడిపోతుంటే ఐదు శాతం ఓట్లు వేయించాను. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఐదే ఐదు శాతం నేనే వేయించింది. పద్దెనిమిది ఇంత పాపులారిటీ ఉన్న మనుషుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్నాడా? నేనే గెలిపించాను అనలేదే, ఐదు శాతం ఓట్లు వేయించానని వాళ్ళే అన్నారు. చంద్రబాబు నాయుడు గారు వన్ పర్సెంట్తో గెలిచారు, లేదా ఫోర్ పర్సెంట్తో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేది. ఆయన కడుపు కొట్టి చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్ చేశారు అక్కడ మోదీకి, జయలలితకి, కేసీఆర్కి, నవీన్ పట్నాయక్కి. ఈయన బీజేపీని ఈయన గెలిపించాడట. నాకు సిగ్గేస్తుంది ఆయన మాటలు వింటుంటే, ఆ టీవీ ముందు ఏం చేయాలో అర్థం అవ్వలా. అరే బాబు, అరే బాబు, అరే బాబు, నాశనానికి ముందు గర్వం వస్తుంది అని బైబిల్లో మాటే గుర్తొచ్చింది. ఈయన నాశనం అయిపోవడానికి ఇంత గర్వం వచ్చిందా, ఇంత అహంకారం వచ్చిందా? ఎనిమిది, ఒరే నీ కర్మరా వర్మ అన్నాడు వాళ్ళ అన్నయ్య, వర్మ అని పేరు అట్టుకుంటా. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఏమన్నారు? మా గెలుపును మీ చేతిలో పెడుతున్నామంటే వర్మగారు ఉండ తిని, వీళ్ళ మాట మాటలకి మోసపోయిన మాటలకు లడ్డూలు తిని లక్ష ఓట్లు వేయించాడు ఎక్స్ఎమ్మెల్యే వర్మ గారు. పాపం ఆయన్ని కర్మరా అంటున్నారు ఇప్పుడు. ఇంత ఇన్సల్ట్ చేయొచ్చు ఆయన్ని పిలిపి? ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమన్నారు పవన్ కళ్యాణ్? నా గెలుపుకి మీరే కారణం అండి అని వర్మ అన్నారు. మరి ఇప్పుడేమంటున్నారు? వర్మ పేరేనెత్తాడా పవన్ కళ్యాణ్? ఇంత ఇంత అవినీత, ప్రపంచంలో ఇలాంటి అవినీతి కుటుంబం ఉంటుందా? చిరంజీవి పవన్ కళ్యాణ్ పదో మాట, ఇదైతే ఆశ్చర్యంగా ఉంది. nagababu అంటాడు, ఇండియన్ క్రికెట్ మ్యాచ్ మాది సమానం, మా జనసేనది ఏక సమపోలికలట. అయ్యయ్యో, ప్రపంచాన్ని గెలిచిన ఇండియన్ క్రికెట్ ఇంగ్లాండ్ని, ఆస్ట్రేలియాని, న్యూజిలాండ్ని, జింబాబ్వేని, పాకిస్తాన్ని గెలిచిన Indian cricket number one in the world. వీళ్ళు నెంబర్ లాస్ట్ ఇన్ the మూడు వేల పార్టీల్లో ఇంత చిన్న పార్టీ ఉండదు, పుట్టదు, పుట్టబోదు. చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత రెండు వేల పదకొండులో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే కనీసం ఒక శాతం ఓట్లు రాలేదు వాళ్ళకి. రెండు వేల పద్నాలుగులో ఈయన ఐదు పార్టీలతో సిపిఐ, సిపిఎం, బిఎస్పి, జేడీతో పార్టీలో పోటీ చేస్తే జనసేన ఐదు పార్టీలతో ఆరు పర్సెంట్ ఓట్లు ఓట్లు వచ్చే వీళ్ళకి వీళ్ళు బీజేపీని గెలిపించారు, టీడీపీని గెలిపించారు. లైఫ్లో డిపాజిట్లు రావని తెలిసి నేల మీద పడి, చంద్రబాబు నాయుడు పాదాల మీద పడి, అమిత్ షా పాదాల మీద పడి మాకు భిక్ష పెట్టండి. నిన్న కలిశాడు మరల దేనికి? ఆ చంద్రబాబు నాయుడికి మా నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వండి అని. బా, ఈ మాటలు మీరు లైవ్లో కంటిన్యూగా ఇచ్చుకోండి, ఎంత బాగున్నాయి సత్యాలు. ప్రతి ఒక్కరు ఇచ్చుకోండి మీ రేటింగ్లు. లైవ్లు ఇచ్చిన వాళ్ళు అందరూ ఎడిట్ చేయకుండా దేవుడు దీవించునుగాక. లైవ్లు ఎవరి వారిని దేవుడు క్షమించడు, శపించుగాక అన్న అప్పుడే ఆ టైం కూడా వస్తుంది. ఎందుకు సత్యం ప్రజల ముందు తీసుకెళ్లాలా వద్దా మీడియా? నేను ఎవరినైనా తిడుతున్నానా, సత్యం మాట్లాడుతున్నానా? ఆ పవన్ కళ్యాణ్ ఇండియన్ క్రికెట్ మ్యాచ్తో nagababu పోల్చుకునే కంటే ఇంకా మా ముగ్గురు మీ చిరంజీవి, పవన్ కళ్యాణ్, నేను nagababu, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే బాగున్నేమో, లేదా తండ్రి కుమార పరిశుద్ధాత్ములు అంటే బాగున్నేమో. వీళ్ళు ఎవరు ప్యాకేజ్ స్టార్లు? ఎవరు రోజుకో మాట మార్చినవారు? మోదీని అమిత్ షాని తిట్టి ఇప్పుడు మోదీని అమిత్, చంద్రబాబు లోకేష్ని తిట్టి ఇప్పుడు వారు భిక్షతో బతుకుతున్నవారు. మేము వారిని గెలిపించాం. ఆ చంద్రబాబుకైనా బుద్ధి ఉందా అనిపిస్తుంది ఒకసారి. పావుని పెంచినట్టు దత్తపుత్రుడు అనుకుని పుత్రుని పెంచుతున్నావా నువ్వు? లేదా దత్త పాముని పామునే దత్తత చేసుకొని పెంచుతున్నావా? ఇప్పుడు నిన్ను మింగే స్థాయికి వెళ్ళిపోయాడా లేదా? చంద్రబాబు గారు ఒకసారి కలవండి నన్ను. ఆ జగన్ కలవలేదు. ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి నన్ను కలిస్తే, ఒక్కసారి ఓపెన్గా కలిస్తే ఏడు రోజుల్లో రెడ్ బుక్ని క్లోజ్ చేస్తా, నా ప్రేయర్ బుక్ని ఓపెన్ చేస్తా. మరలా ఒక్క వైసీపీ నాయకుణ్ణి అరెస్ట్ చేయకుండా స్పిరిచువల్గా, లీగల్గా, పొలిటికల్గా, స్ట్రాటజిక్గా ప్లాన్ చేసి ఏడు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కలిసిన ఏడు రోజుల్లో రుజువు చేస్తా. ఒక్క పోలీసు ఒక్క వైసీపీని అరెస్ట్ చేయలేరు. లేదా ఆ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరూ పోతారు. నేను మీతో ఉండగా అన్నాను లోకేష్ని, మీరు నాతో లేరు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నన్ను మీరు కలవరు కదా, నాతో మీరు మాట్లాడరు కదా, నేను ప్రేమిస్తుంటే ఊ ఊ ఊ ఎప్పుడు దాకా మిమ్మల్ని మింగేసింది దాకన అప్పుడు గుర్తించుకోండి. మళ్ళీ మీరు జైలుకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని మింగేసినప్పుడు అప్పుడు గుర్తించుకోండి. డాక్టర్ KA Paul మీ తండ్రి గారు మీ తాతగారు ఎందుకు కలిసేవారు? పొరపాటు చేశారు, క్షమించేశాం, పాత మర్చిపోదాం, కలుద్దాం, ఫైట్ చేద్దాం అందరం కలిసి. చంద్రబాబు నాయుడు గారు కలవండి, రాష్ట్రాన్ని పాలిటిక్స్ ఒక సంవత్సరం పక్కన పెట్టేద్దాం, ఏ పార్టీ గురించి ఎవరు మాట్లాడొద్దు. మీరు నన్ను కలిస్తే రాష్ట్రాభివృద్ధి కొరకు, వైజాగ్ నిర్మాణం కొరకు, అమరావతి నిర్మాణం కొరకు, రైతుల ఆదుకోవడానికి కొరకు, నిరుద్యోగులకు ఉద్యోగాల కొరకు, స్టీల్ ప్లాంట్ కొరకు, ప్రత్యేక హోదా నేను ఫైట్ చేస్తున్నాను కదా మీ తరపుని, ప్రజల తరపుని రండి. Thank you very much.
వెరీ గుడ్, మంచి ప్రశ్న అండి. యేసు ప్రభు ఎవరిని క్షమించారు? ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు నాయనా అని కోరుకున్న వారినే క్షమిస్తారు. కోరుకోలేని వాళ్ళందరినీ నరకానికి పంపిస్తున్నాడు. నిత్య నరకం, కోట్లు సంవత్సరాలు అగ్నిగంధ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ అడిగితే నేను ఓపెన్గా క్షమిస్తా. చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా తప్పు చేసినప్పుడు ఈ ఈ బిల్లు ఇష్యూ చేయడం క్షమాపణ కాదా? చంద్రబాబు నాయుడు గారు అండర్లో అయిందా లేదా? ఆయనకి తెలిసినా తెలియకపోయినా ఆయనకే కదా చెడ్డ పేరు వస్తుంది. ఒక ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడం మానేసి మళ్ళీ నాగబాబుకి ఇంకో మంత్రి పదవి ఇస్తాడట. పోషించు, నువ్వు ఎంతమంది పావులు పోషిస్తావో పోషించు చంద్రబాబు నాయుడు, బుద్ధి వస్తుంది. KA Paul మాటలు దేవుని మాటలుగా మీరు రికార్డ్ చేసి ఉంచుకోండి. అందుకే అందరూ ఇవన్నీ ఈ ముప్పై నిమిషాలు లైవ్లు బ్రాడ్కాస్ట్ చేయండి, వాళ్ళకి రీచ్ అయ్యేనంత వరకు, మనసులో మార్పు వచ్చినంత వరకు. ఎప్పుడు క్షమిస్తాం? క్షమాపణ అడిగినప్పుడు యేసు ప్రభు క్షమిస్తాను, నేను క్షమిస్తాను. వారు అడిగారా క్షమాపణ? పవన్ కళ్యాణ్ అడిగాడా క్షమాపణ? ఇంకా రెచ్చగొడుతున్నారే హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటూ లక్షల మందికి ప్రాణాలు పోతాయే. నేను అడ్డుకోపోతే, ఇప్పుడు నేను కోర్టుకు వెళ్ళకపోతే లడ్డు వివాదం తీసుకొచ్చింది ఎవరు? వారు. అడ్డుకున్నది ఎవరు? KA Paul. కోర్టుకు వెళ్ళింది ఎవరు? KA Paul. సుప్రీం కోర్టుకు వెళ్ళింది ఎవరు? KA Paul. న్యాయం వంద కోట్లు హిందువులకి చేసింది ఎవరు? KA Paul. వారు హిందువులు అవ్వచ్చు, మామదీలు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు, శాంతిగా ఉందాం, ప్రపంచ శాంతి దూతగా చెప్తున్నాను.
పవన్ కళ్యాణ్ అసలు ఈ టీడీపీతో ఉంటాడా? ముందు ముందు ప్రిడిక్షన్ ఏంటి అసలు?
లేదు, పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి బయటకు రావడానికే ప్లాన్. ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు రాడు. ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యి నారా లోకేష్ని చంద్రబాబుని ముఖ్యమంత్రి అవ్వకుండా చేయడానికి అప్పుడు బయటకు వచ్చేమంటాడో ఇప్పుడే చెప్తా. నేను అన్నాను కదా ఆయన చేయలేడని, ఆయన మోసగాడని, నేను ఎంతో మద్దతు ఇచ్చి ఆయన్ని గెలిపించాను, నన్ను చేయనివ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానంటే ఇవ్వనివ్వలేదు, పెన్షన్లు ఇస్తానంటే ఇవ్వనివ్వలేదు, రైతులను ఆదుకుంటానంటే ఆదుకోనివ్వలేదు, సనాతన ధర్మంకు విరోధి చంద్రబాబు నాయుడు అని అప్పుడు బయటకు వచ్చి మాట్లాడతాడు ఎలక్షన్ ముందు. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు వరకు రెండు వేల ఎనిమిది నుంచి ఎన్ని వేషాలు వేశారో వాళ్ళు అప్పుడు ఆ వేషాలు వేస్తారు. దానికి ముందే చంద్రబాబు నాయుడు గారు కరేజియస్గా కరేజియస్గా ఇది సీరియస్ స్టెప్, ఆయన్ని మంత్రి పదవుల నుంచి బహిష్కరించాలి. ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉండమనండి, ఎవడు పట్టించుకుంటాడు? వాళ్ళు చేసేది ఏంటి? పవన్ కళ్యాణ్ డ్యాన్స్ వేసి డబ్బులు తెస్తాడా? పవన్ కళ్యాణ్ పేరు మూడు వేల మంది సీఈఓల్లో ఒక్కడికి తెలుసా? నన్ను తెలియనోడు ఒకడున్నాడా? ఆయన్ని తెలిసినోడు ఒకడున్నాడా? నెక్స్ట్ వచ్చేది ప్రజాశాంతి పార్టీయే. మీ సపోర్ట్తో అప్పులు తీర్చుతాం. ఈ పది లక్షల కోట్లు అప్పటికి ఎంత అప్పు అవుద్దో చెప్తాను, పదహారు లక్షల కోట్లు అవుద్ది. అప్పుడు అప్పులు తీర్చి అభివృద్ధి చేసే సత్తా only K A Paul. Thank you very much.